మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలో ఉన్న అనురాగ్ యూనివర్సిటీలో ఏయూ నెట్ రెండు వేల ఇరవై నాలుగు ప్రెస్ మీట్ నిర్వహించారు. నాణ్యమైన విద్యను అందించడానికి ప్రసిద్ధి చెందింది అనురాగ్ యూనివర్సిటీ అని సీఈఓ నీలిమ అన్నారు. నేషనల్ ఇన్స్టిట్యూట్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్ రెండు వేల ఇరవై మూడులో ఎనభై ఒకటవ ర్యాంక్ సాధించడం అనురాగ్ యూనివర్సిటీ యొక్క గొప్పతనమని ఆమె అన్నారు. వంద ఎకరాల విస్తీర్ణంలో పది లక్షల చదరపు అడుగుల పైగా విశాలమైన స్థలంలో అనురాగ్ యూనివర్సిటీ నిర్మించబడిందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో professor university professor Balaji Utia, C E O Neelima, professor Vijay Kumar, directorate of admissions director doctor Mahipati Srinivasarao, పలు విభాగాల డీన్లు, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
five hundred laptops for the first five hundred students, and uh, I, I thank each and everyone for being part of the journey of making the students uh, successful, and also I appreciate everyone for making this university academically proficient and also ethically responsible.
లో స్కాలర్షిప్స్ గురించి ఆ, అనురాగ్ set common entrance test for the engineering, pharm engineering, nursing and pharmacy వీటి కోసం, అంటే ఇంజనీరింగ్ బైపీసీ, ఎంపీసీ స్ట్రీమ్ స్టూడెంట్స్కి ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే డేట్ల గురించి, ఆఫ్లైన్ ఆన్లైన్లో ఉన్న వివరాల గురించి చెప్పడానికి, వాటితో పాటు మేము స్టూడెంట్స్కి అందజేస్తున్న స్కాలర్షిప్స్ గురించి, అవి ఆరున్నర కోట్ల రూపాయల వరకు మేము వాటిని స్కాలర్షిప్స్ ఇవ్వటం జరుగుతుంది. వాటన్నిటి గురించి మ్, ప్రి- మీడియా మిత్రులకి, అంటే ఈ సమాజానికి తెలియటం కోసం, స్టూడెంట్స్ అందరికీ దాని గురించి ఇన్ఫర్మేషన్ ఆ, వెళ్ళటం కోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేయటం జరిగింది. దానికి వచ్చి ఆ, వాటితో పాటు ఈ స్కాలర్షిప్స్ని ఎందుకైతే ఎవ ఎవరినైతే ఇవ్వటం జరుగుతుందో ఆ స్కాలర్షిప్స్కి ఏ ఏ కేటగిరీలు దానికి ఎలిజిబిలిటీ ఉంటుందో వాటన్నిటినీ మాట్లాడుతూ, అంటే అది గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో చదివిన విద్యార్థులు కావచ్చు, ఎంసెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, అనురాగ్ సెట్ నుంచి క్వాలిఫై అయిన వాళ్ళు కావచ్చు, ఐఐటి జేఈ ర్యాంకింగ్స్ వచ్చిన వాళ్ళు కావచ్చు, స్పోర్ట్స్ స్కాలర్షిప్ కావచ్చు, అట్లానే performing arts arts and liberals వాటి నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి సర్టిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, వీరందరితో పాటు మరలా మా ఫ్యాకల్టీ, మా స్టాఫ్ వాని ఆ, పిల్లలకి కావచ్చు, అల్యూమినైకి కావచ్చు, అలానే సోషల్లీ ఎకనామికల్లీ వీకర్గా ఉన్న పిల్ల పేరెంట్స్ మా పల్లా ఫౌండేషన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఇచ్చే స్కాలర్ వాళ్ళు ఇచ్చే కన్సెషన్ కావచ్చు, వీటన్నిటి నుంచి చేసే దానికి మోర్ దాన్ ఆరున్నర కోట్లకి మేము ఇవ్వటం జరుగుతుంది.
లోగోలు కింద లోగోలు కింద ముఖం పడుతుంది.
వీటితో పాటు ఐదు వందల మంది స్టూడెంట్స్కి ల్యాప్టాప్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ, దానికోసం ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేశాము. దానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.